ప్రార్థన చేద్దాం మన దేశం కోసం. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తారు దేశం కోసం భారంగా. దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి, చాలామంది ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి రకరకాల సమస్యల గురించి, రాష్ట్ర దేశ నాయకుల గురించి, దేశంలో ఉన్నటువంటి ప్రజలు ప్రజెంట్ అనుభవిస్తున్నటువంటి ఈ తెగులు సమస్యను గురించి, వీటన్నిటి గురించి ఎత్తి ప్రార్థన చేస్తారు. ప్రభు చిత్తం అయితే తర్వాత మళ్ళీ మరొక గీతాన్ని పాడుకుందాం మనం. పాస్టర్ శామ్యూల్ గారు ప్రార్థన చేస్తారు. మనందరం భారంతో ఏకీభవించుదాం, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మనం రోజు ప్రార్థన చేస్తున్నాం. ఈ ఒక్కరోజు స్పెషల్గా చేయటం కాదు, రోజు చేస్తానే ఉన్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయితే ఈరోజు ప్రత్యేకంగా ఒక ప్రత్యేక దినం కాబట్టి జనవరి 26 మనం గుర్తుపెట్టుకునేటువంటి ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈరోజు మరికొంత ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరం ప్రార్థన. తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి స్తోత్రం, హల్లెలూయా,
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి వందనాలయ్యా. నీ ఘనమైన అమూల్యమైన శ్రేష్టమైన నామము కొరకై కోటాను కోట్ల స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరం ప్రార్థనలో ఉందాం, అందరం ప్రార్థనలో ఉందాం. జూమ్లో ఉన్నవారు, లైవ్లో ఉన్నవారు, జూమ్ యాప్లో అందుబాటులోకి వచ్చిన వారు, లైవ్లో ఉన్నవారు అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
దేశము కొరకు నాయన మేమంతా కలిసి ప్రార్థన చేస్తుండగా తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
దేశాన్ని గురించి చేసేటువంటి విజ్ఞాపనలు అన్నింటిని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం.
దేవా స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా మా దేశాన్ని మీరు కనికరించండి ప్రభువా.
కనికరించి
దేశము మీదకి నీ కనుదృష్టిని రానివ్వమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
అవునయ్యా,
ఇదిగో మొదటిగా మా అతిక్రమ దోషాలు మీరు క్షమించండి, దేశ ప్రజల దోషాలు క్షమించండి ప్రభువా, రాష్ట్ర ప్రజల దోషాలు క్షమించండి అయ్యా.
క్షమించండి,
మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
క్షమించండి అయ్యా. అవునయ్యా,
దేశాధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన, వారికి మారు మనసును దయచేయండి, తగిన జ్ఞానమును వారికి దయచేయండి ప్రభువా.
అవునా, దయచేయి, దయచేయి ప్రభువా.
మంచి జ్ఞానముతో పరిపాలన చేయునట్లు సహాయం చేయండి నా తండ్రి.
అవును,
ప్రతి అధికారిని జ్ఞాపకం చేసుకో, దేశాన్ని పరిపాలిస్తున్న ప్రతి నాయకుడిని జ్ఞాపకం చేసుకో.
అవునయ్యా,
ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రిని చేతికి అప్పగిస్తున్నాము నాయన.
అవునయ్యా,
అయ్యా ప్రతి ఒక్కరి మనోనేత్రాలు మీరు వెలిగించండి అయ్యా. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయండి అయ్యా.
వెలిగించండి. అవునయ్యా,
నీ జ్ఞానం చేత ప్రజలను పరిపాలించడానికి సహాయం చేయండి.
సహాయము
దేశము కావచ్చు, రాష్ట్రము కావచ్చు, ఎంతో ఆర్థిక అయా సంక్షోభములో ఉంది ప్రభువా. అయా మీరు దయచేసి కనికరించి అయా దేశానికి రాష్ట్రానికి మీరు సమృద్ధిని దయచేయండి నాయన. నా దేశాన్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం అయా.
దయచేయమని, దీవించమని
దేశ సరిహద్దుల్లో పరిపాలన ప్రభువా కాపుదలుగా ఉన్న అయా సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయా.
జ్ఞాపకం చేసుకొని దయచేయండి నాయన.
వారికి క్షేమాన్ని దయచేయండి. మేమైతే నెమ్మదిగా మా కుటుంబాలతో ఉంటున్నాము, కానీ అయ్యా మా కోసం సమస్తాన్ని వదిలిపెట్టి దేశపు సరిహద్దుల్లో కాపలా కాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం
ఆర్మీ వారిని, నేవీ వారిని జ్ఞాపకం చేసుకోండి, ఎయిర్ ఫోర్స్ వారిని జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకోనండి, జ్ఞాపకం చేసుకోయా.
ఇంకా ఎంతమంది శాఖలైతే ఉన్నవో ప్రభువా, వారందరినీ నీ చేతికి అప్పగిస్తున్నామయ్యా.
స్తోత్రం, స్తోత్రం, అప్పగిస్తున్నామయ్యా.
వారందరినీ నీ కాపుదల్లో భద్రపరచండి అయ్యా. వారి కుటుంబాలను దీవించండి అయ్యా.
భద్రపరచండి అయ్యా.
వారి భార్య బిడ్డలను దీవించండి అయ్యా.
దీవించండి అయ్యా. దీవించండి ప్రభువా.
వారికి క్షేమాన్ని దయచేయండి అయ్యా.
దయచేయి ప్రభువా.
వారికి ఎటువంటి అనారోగ్యము లేకుండా సహాయం చేయండి అయ్యా.
అవునయ్యా.
దేశ క్షేమం కోసం పాటుపడుతున్న బిడ్డల్ని నీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం.
భద్రపరచు దేవా, భద్రపరచు.
ప్రత్యేకంగా రైతుల కొరకు చేతులు ఎత్తుతున్నాము నాయన.
అవునయ్యా.
ప్రకృతి వైపరీత్యాల కారణం చేత వేల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పంట నష్టము జరిగి అనేక మంది రైతులు ఉన్నారు ప్రభువ.
అవునయ్యా.
ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవునయ్యా.
పంటను తినివేసే పురుగులను మీరు గద్దించండి అయ్యా.
గద్దించండి.
తెగులును మీరు దూరపరచండి అయ్యా.
తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
ఆశీర్వాదకరమైన పంటను మీరు దయచేయండి.
దయచేయమని,
రైతులకు నష్టం జరగకుండా సహాయం చేయండి నాయన.
తండ్రి వందనాలు,
సహాయం
ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులను మీరు దర్శించండి.
వందనాలు, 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 వందనాలు,
దర్శించండి.
వారికి ఉన్న రుణ సమస్యల నుంచి తొలగించమని ప్రార్థన చేస్తున్నామయ్యా.
వందనాలు, వందనాలు. స్తోత్రం, స్తోత్రం,
అవును.
అయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతలు.
స్తోత్రాలు, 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 స్తోత్రం.
దేశం మీదకి బయలుదేరిన తెగులు, అది కరోనా కావచ్చు, ఒమిక్రాన్ కావచ్చు, యేసు క్రీస్తు నామములో అది తొలగిపోవును గాక.
యేసు నామములో ఆమేన్,
ఆమేన్.
దాని బలమంతా నిర్వీర్యమైపోవును గాక ప్రభువా.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
నీ రక్తము చేత కడగబడిన బిడ్డలుగా మేమందరము ప్రార్థన చేస్తున్నామయ్యా.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా,
అవునయ్యా.
గడిచిన దినాల్లో అడిగినప్పుడు గొప్ప కార్యాలు జరిగించారు కదయ్యా.
హల్లెలూయా.
అవునయ్యా.
ఇదిగో మరలా నీ పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఎంతమంది అయితే ఆ బలహీనతలో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి.
తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
దర్శించండి, దయచేయండి,
వారందరికీ ఆరోగ్యమును దయచేయండి. ప్రకృతి వైపరీత్యాల నుంచి నా దేశాన్ని విడిపించండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
విడిపించమని.
మతోన్మాదం నశించిపోవాలి ప్రభువా.
ఆమేన్.
ఉగ్రవాదం నశించిపోవాలి ప్రభువా.
తండ్రి, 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 తండ్రి,
ఆమేన్.
దేశం చుట్టూ నీ కాపుదలను దయచేయమని,
తండ్రి, తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం.
దయచేయండి,
దేశము కొరకు చేయబడిన ఈ ప్రార్థన ఆలకించి సమాధానమును దయచేయమని నీకే మహిమా ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి మా దేశాన్ని నీ చేతులకి అప్పగిస్తున్నాము తండ్రి.
ఆలకించు, దయచేయమని ఆరోపి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.